అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో మనం ప్రతి ఆదివారం పౌర్ణమి, అమావాస్య మరియు ముఖ్య పర్వదినాలలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమం అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరులోని పరిసర ప్రాంతాలలోని వాసులందరికీ కూడా, అన్నార్థులందరికీ ఈ విశేషమైనటువంటి అన్నప్రసాద వితరణ కార్యక్రమం దాతల సహకారంతో నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా సూర్యనారాయణ గారు, అలాగే శివయ్య గారు, అలాగే సాయి రాఘవ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం మీ మీ ప్రాంతాలలో మీరు కూడా ఈ విశేషమైన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వీక్షించాలని మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలను వీక్షించండి. అమ్మ దయ ఉంటే అన్నీ శుభంగా జరుగుతాయి. హరి ఓం తత్సత్. శుభం భవతు.
ॐ श्री विजयदुर्गायै नमः। ॐ श्री विजयदुर्गायै नमः।